న్యూస్ లెన్స్ చూద్దాం. మాజీ సీఎం జగన్ కోటరీకి అరెస్టుల భయం పట్టుకుంది. ఇప్పటికే అరెస్ట్ నుంచి రక్షణకు హైకోర్టును ఆశ్రయించారు. మద్యం కుంభకోణం కేసులో నాటి సీఎంఓ కార్యదర్శి ఐఏఎస్ అధికారి Dhanunjaya Reddy, OSD Krishnamohan, Bharathi cements director Govindappa బాలాజీలు హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణ జరిపిన కోర్టు బెయిల్ను నిరాకరించింది. అలాగే అరెస్ట్ నుంచి రక్షణ కల్పించలేమని తేల్చి చెప్పింది. దీంతో వీరి అరెస్టులకు మార్గం సుగమమైంది. ఇప్పటికే జగన్ను నమ్ముకున్న ఐపీఎస్లు కటకటాల పాలవుతున్నారు. తాజాగా ఆ జాబితాలో మరో ఐఏఎస్ అధికారి చేరారు. అయితే ఈ ముగ్గురు నోరు విప్పితే జగన్ కు కష్టమే అన్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ మద్యం కుంభకోణం కేసులో ముడుపులు వీరి ద్వారానే బిగ్ బాస్ కు చేరినట్లు సాక్ష్యాధారాలు ఉన్నట్లుగా సమాచారం. దీంతో వీరి అరెస్టుకు సిట్ రంగం సిద్ధం చేస్తోంది. మాజీ సీఎం జగన్ కోటరీకి అరెస్టుల భయం పట్టుకుంది. ఇప్పటికే అరెస్ట్ నుంచి రక్షణకు హైకోర్టును ఆశ్రయించారు. మద్యం కుంభకోణం కేసులో నాటి సీఎంఓ కార్యదర్శి ఐఏఎస్ అధికారి Dhanunjaya Reddy, OSD Krishnamohan, Bharathi cements director Govindappa బాలాజీలు హైకోర్టును ముందస్తు బెయిల్ పిటిషన్ కోసం దాఖలు చేశారు. పూర్తి సమాచారాన్ని మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు లైవ్ లో. వాసు,
ఎస్ ఇది ఇప్పటివరకు జరిగిన అరెస్టులు వేరు, ఇప్పుడు జరగబోయే అరెస్టులు వేరు. ఇప్పటివరకు కూడా కొంతమంది నాయకులు అవ్వచ్చు, జగన్కి సన్నిహితులు అవ్వచ్చు, లేకపోతే మాజీ మంత్రులు అవ్వచ్చు, ఈ విధంగా జరిగింది. కానీ ఇప్పుడు జగన్ క్వార్టర్లో చాలా కీలకమైన వ్యక్తులు వీళ్ళంతా కూడా ధనుంజయ రెడ్డి అవ్వచ్చు, కృష్ణమోహన్ అవ్వచ్చు, గోవిందప్ప బాలాజీ అవ్వచ్చు. గోవిందప్ప బాలాజీ మా భారతీకి అత్యంత సన్నిహితులు, ఆయన భారతీ సిమెంట్లో కూడా డైరెక్టర్గా ఉన్నారు. ఆ ధనుంజయ రెడ్డి గురించి చెప్పక్కర్లేదు. ధనుంజయ రెడ్డి గురించి కూడా ఎన్నికల అనంతరం, ఫలితాల అనంతరం కూడా చాలామంది ఆయనపై ఆగ్రహం వ్యక్తం చేశారు. జక్కంపూడి రాజా అవ్వచ్చు, లేకపోతే కొంతమంది మాజీ మంత్రులు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా ధనంజయ రెడ్డి కారణంగానే మేము ఓడిపోయాం, ధనంజయ రెడ్డి మేము చెప్పినటువంటి సమస్యలకి జగన్ చెప్పరు అంటే ఎంత బలంగా ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. వీళ్ళు ద్వారానే ఈ ముడుపులన్నీ కూడా తాడేపల్లి ప్యాలెస్కి చేరే అనేది ఆరోపణలు. ఈ ఆరోపణల నేపథ్యంలో ఇంతవరకు కూడా మద్యం కుంభకోణం సంబంధించి కసిరెడ్డి అవ్వచ్చు, లేకపోతే కొంతమందిని ఇంకా నోటీసులు ఇవ్వడం, అరెస్ట్ చేయడం, వాళ్ళని విచారణ చేయడం ఇదంతా జరుగుతుంది. కసిరెడ్డి విచారణలో భాగంగా వీళ్ళ పేర్లు బయటకు రావడం జరిగింది. వాస్తవానికి కూడా మొత్తం కూడా సిట్టుకంతా కూడా తెలుసు ఎవరెవరు ఏం జరిగింది, అన్ని ఆధారాలు కూడా పెట్టుకోవడం జరిగింది. జగన్కి అత్యంత సన్నిహితుడు ధనంజయ రెడ్డి. ధనంజయ రెడ్డికి చెప్తే జగన్ చెప్పినట్టే, జగన్ చెప్తే ధనంజయ రెడ్డి చెప్పినట్టే అనే ఉండే పరిస్థితి ఉండేది. అలాగే కృష్ణమోహన్ ఓఎస్డీ అవ్వచ్చు, లేకపోతే భారతీయ సిమెంట్స్ డైరెక్టర్ బాలాజీ అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా మొత్తం ప్రధానమైన క్వార్టర్ అంటే జగన్ దంపతులకి ప్రధానమైన క్వార్టర్, ప్రధానమైన వాళ్ళు. వీళ్ళు గనక అరెస్ట్ అయితే, వీళ్ళు గనక నోరుప్పితే మొత్తం చాలా కీలకమైన వ్యక్తులు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇంతవరకు కూడా ఎవరా బిగ్ బాస్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ మద్యం కుంభకోణంలో ఎవరా బిగ్ బాస్ అనే క్వశ్చన్ ఏర్పడుతుంది. దాని మీద మొత్తం కూడా డిస్కషన్ అవుతుంది. ఈ నేపథ్యంలో జగన్ పేరు కనుక బయటకు వస్తే తప్పనిసరిగా కూడా ఆ సిఐడి కూడా లేకపోతే సిట్ కూడా చాలా సీరియస్ తీసుకునే అవకాశం ఉంది. దీంతో జగన్ క్వార్టర్లో మరింత మంది లేకపోతే జగన్ సన్నిహితులైతే వీళ్ళందరూ కూడా భయపడే పరిస్థితి వస్తుంది. ఏదైనప్పుడు కూడా ఈ మద్యం కుంభకోణంలో రోజు రోజు కూడా మొత్తం చాలామంది జాబితా పెరుగుతుంది. ఇంతకుముందు మనం చూడొచ్చు, ఐఏఎస్లో ఐపీఎస్లో మొత్తం జైలుకి వెళ్ళే పరిస్థితి వస్తుంది. గతంలో కూడా ఇదే జగన్ తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కారణంగా అనేక మంది ఐఏఎస్లు జైలుకి వెళ్ళారు. ఇప్పుడు జగన్ కారణంగా ఐపీఎస్లు కూడా జైలుకి వెళ్తున్నారు. ఎక్కడ ఏ రాష్ట్రంలో లేని దుస్థితి మన రాష్ట్రంలో ఉందని కూడా మిగిలిన ప్రతిపక్షాలు కూడా లేకపోతే సిపిఐ అవ్వచ్చు, సిపిఎం అవ్వచ్చు, ఈ పార్టీలు కూడా దుమ్మెత్తి పోసే పరిస్థితి కనిపిస్తుంది. తాజా పరిస్థితిని చూసుకుంటే వీళ్ళందరూ కూడా తప్పనిసరిగా ధనంజయ రెడ్డి చాలా కీలకం. ధనంజయ రెడ్డికి తెలియకుండా జగన్ విషయం ఏమి జరగదు. ఏమైనా ముడుపులు అవ్వచ్చు, లేకపోతే ఇంకోటి అవ్వచ్చు, అన్నీ కూడా ఆయనకు తెలిసే జరుగుతాయి. కాబట్టి ఆయన విచారిస్తే మొత్తం బయటకు వస్తుంది అనేది ఎప్పటి నుంచో ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు నోటీసులు ఇవ్వడం జరిగింది, వీళ్ళు కోర్టుకు వెళ్ళడం జరిగింది, కోర్టులో కూడా చొక్కెదురు కావడం జరిగింది.
వాసు, కసిరెడ్డి విషయంలో కూడా, అంటే కసిరెడ్డి అంతకుముందు పారిపోయాడు, తర్వాత దొరికాడు. ఆయన కూడా విచారణ జరిపిన టైంలో మద్యం కుంభకోణం మొత్తం ప్రధాన కీ రోల్ కూడా కసిరెడ్డి అని మాట్లాడారు. మళ్ళీ ఇప్పుడు ధనుంజయ రెడ్డి అని మాట్లాడుతున్నారేంటి? కసిరెడ్డి విషయంలోనే నెక్స్ట్ బిగ్ బాస్ అరెస్ట్ అవ్వచ్చు, నెక్స్ట్ బిగ్ బాసే ఉండొచ్చు అని ఊహాగానాలు కూడా వినిపించాయి కదా. మళ్ళీ ఇప్పుడు Dhanunjaya Reddy main key role అని అంటున్నారు కదా. సో ఈ నేపథ్యంలో అసలు ఇంకా ఎవరెవరు ఉండే అవకాశాలు ఉన్నాయి దీంట్లో?
కసిరెడ్డి ప్రధానంగా ఈ లిక్కర్ సిండికేట్తో మాట్లాడటం, లిక్కర్ ఒక నుంచి కమిషన్ తీసుకోవడం, తీసుకున్నటువంటి కమిషన్ని నేరుగా కసిరెడ్డి ఇవ్వడు. కసిరెడ్డి కాకుండా జగన్ క్వార్టర్లో ప్రధానమైన వ్యక్తులకి అందజేసామని ఆయన సమాచారం ఇవ్వడం జరిగింది. ఆ సిట్ దగ్గర పక్కా సమాచారం ఉంది. అది ఏ విధంగా వెళ్ళింది, ఏ రూపంలో వెళ్ళింది, ఎక్కడికి వెళ్ళింది, ఎవరికి వెళ్ళింది, ఇదంతా కూడా అంటే డైరెక్ట్గా ఆ ప్యాలెస్కి వెళ్ళకుండా మధ్యలో ఈ క్వార్టర్ ద్వారానే చేరింది. ఈ జగన్ దంపతులు అవ్వచ్చు, లేకపోతే జగన్ సన్నిహితులు అవ్వచ్చు, అందరూ కూడా ఈ క్వార్టర్ని నమ్ముతారు. జగన్కి అత్యంత కుటుంబానికి చాలా సన్నిహితులుగా భావించే ఈ క్వార్టర్ని నమ్ముతారు. అందువల్ల వీళ్ళ ద్వారా వెళ్ళింది అనేది ఆరోపణలు ఉన్నాయి. అవి నిరూపణ కావాలి. వీళ్ళ కనుక అరెస్ట్ చేసి విచారణ చేస్తే తప్పనిసరిగా ఆ బిగ్ బాస్ ఎవరనేది బయటపడే అవకాశం ఉంది. ఈ కసిరెడ్డితోనే ఆగలేదు. కసిరెడ్డి చెప్పడం జరిగింది, గతంలో కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు విచారణకు సహకరించకపోయినా మొత్తం కూడా సిటీ దగ్గర సమాచారం ఉంది. నెలకి దాదాపు 60 కోట్లు చొప్పున మొత్తం కూడా క్వార్టర్కి వెళ్ళడం జరిగింది అనేది ఆరోపణలు ఉన్నాయి. ఎవరి కమిషన్లు వాళ్ళ కమిషన్లు 12% నుంచి 20% వరకు కూడా పెంచడం జరిగింది. ఇదంతా కూడా మొత్తం ఆ సిండికేట్లో వేల కోట్లు, వందల కోట్లు కూడా దుర్వినియోగం మొత్తం కమిషన్ రూపంలో అయితేనే, లేకపోతే జగన్ అనుచరులకైతేనే, లేకపోతే వీళ్ళందరికీ వెళ్ళి TDP గతం నుంచి కూడా ఆరోపిస్తుంది. ఇప్పుడు అదే నిర్ధారణ అయ్యే అవకాశం ఉంది. దాని నేపథ్యంలోనే వీళ్ళందరికీ నోటీసులు ఇవ్వటం, అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఈ మద్యం కుంభకోణం విషయంలో కసిరెడ్డి లేకపోతే ధనంజయ రెడ్డి, బాలాజీ లేకపోతే కృష్ణమోహన్తో ఆగే పరిస్థితి లేదు. ఇది చైన్ లింక్ లాగా చాలామందికి లింకులు ఉన్నాయి. చాలామంది ఇంకా ఐఏఎస్ అవ్వచ్చు, ఐపీఎస్ అవ్వచ్చు, లేకపోతే కింద స్థాయి అధికారులు అవ్వచ్చు, ప్రభుత్వ అధికారులు అవ్వచ్చు. మొత్తం అంటే ఈ సిండికేట్ సంబంధించి చాలామందితో మొత్తం ఈ లింకప్ అయి ఉంది. వీళ్ళందరూ కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ప్రధానమైన వాళ్ళు కసిరెడ్డి దొరకడం జరిగింది. కసిరెడ్డి నుంచి ఎక్కడికి వెళ్ళిందని పట్టుకోవడం జరిగింది. అందులో భాగంగానే ధనంజయ రెడ్డి వీళ్ళ పేర్లు రావడం జరిగింది. వీళ్ళకి నోటీసులు ఇవ్వడం, వీళ్ళని అరెస్ట్ చేసేందుకు సిద్ధమవుతుంది. ఈ నేపథ్యంలో వీళ్ళు కనుక మరిన్ని పేర్లు చెప్పే అవకాశం ఉంది. అంటే ఇంతవరకు అరెస్ట్ అయ్యి చెప్పిన వాళ్ళ పేర్లు వేరు, కానీ ఈ క్వార్టరీ ఈ ముగ్గురు చాలా ఇంపార్టెంట్. వీళ్ళు కనుక అరెస్ట్ అయ్యి విచారణలో కనుక బిగ్ బాస్ పేరు చెప్పే అవకాశం ఉంటే మాత్రం చాలా కీలక పరిణామాలు ఆంధ్ర రాష్ట్రంలో చాలా కీలక పరిమాణాలు, రాజకీయ పరిణామాలు మారే అవకాశం ఉందని కూడా చర్చ జరుగుతుంది. ఏదైనప్పుడు కూడా మొత్తానికి ఈ కుంభకోణం ఢిల్లీని తలతల్లి విధంగా ఉంటుందని ఆది నుంచి కూడా చెప్తున్నారు. ఈ భారీ కుంభకోణం వందల కోట్లు దుర్వినియోగం అయిందని కూడా చెప్తున్నారు. అందుకు అనుగుణంగానే సాక్ష్యాలు కూడా మొత్తం కూడా ఆ సిట్టు సేకరిస్తుంది. దానికి సంబంధించి వీళ్ళందరూ కూడా అరెస్ట్ చేసేందుకు అయితే ఏర్పాట్లు చేస్తుంది శ్రీదేవి.
అయితే వాసు, ఇప్పటికే వాళ్ళు బెయిల్ కోసం కూడా ఆశ్రయించారంటే ముందస్తు అరెస్ట్ లేకుండా ఆదేశాలు ఇవ్వలేమని కూడా కోర్టు చెప్పిన నేపథ్యంలో సో దీనికి ఉచ్చు బిగుస్తుంది అనుకోవచ్చా?
తప్పకుండా మొత్తం నిన్న లాయర్ కూడా వ్యాఖ్యానించడం జరిగింది. మీరు ముందస్తు బెయిల్ ఇవ్వకపోతే అరెస్ట్ చేసే అవకాశం ఉంది, విచారణకు పిలిచి అరెస్ట్ చేసే అవకాశం ఉందని కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు జరగబోయేది అదే. ఒక వారం రోజులు టైం ఇచ్చారు కాబట్టి ఈ వారం రోజులు తప్పనిసరిగా ఆ సిట్ అధికారులు అయితే తప్పనిసరిగా వాళ్ళని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. వాళ్ళు తప్పు చేశారు కాబట్టి ముందస్తు బెయిల్కి వెళ్ళారు. వాళ్ళ దగ్గర మొత్తం సిట్ దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, మొత్తం ఆధారాలు ఉన్నాయి కాబట్టి సిట్ వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది. త్వరలోనే అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉంది. తప్పనిసరిగా ఉచ్చు బిగుస్తుంది. వాళ్ళతోనే కాదు, వాళ్ళ పైన ఉన్నటువంటి బిగ్ బాస్లకు కూడా ఉచ్చు బిగిసే అవకాశం ఉంది. మొత్తం కూడా ఈ సిండికేట్కి సంబంధించి సమాచారం అంతా బహిర్గతం అయ్యే అవకాశం ఉంది. చాలా కాలంగా ఆరోపణలు వస్తున్నాయి, మద్యం సంబంధించి ఇన్ని కోట్లు దుర్వినియోగం అని, ప్యాలెస్కి వెళ్ళి అని ఆరోపణలు వస్తున్నాయి. ఆరోపణల నేపథ్యంలో ఒక్కొక్కటి చిక్కుముడి విప్పుకుంటూ సిట్ వస్తుంది. ఆ నేపథ్యంలోనే ఈ క్వార్టర్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ క్వార్టరీ అరెస్ట్ చేస్తే మాత్రం తప్పనిసరిగా చాలా చాలా కీలక పరిణామాలు రాష్ట్రంలో ఏర్పడే అవకాశం ఉంది Sridevi.
Right Vasu, thank you.